స్థానిక ఎన్నికల్లో వైసీపీని గెలిపిస్తే మళ్లీ అధోగతి. ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్. త్వరలో జరగనున్న స్థానిక ఎన్నికల్లో వైసీపీ పార్టీని గెలిపిస్తే మళ్లీ అధోగతి పాలవుతారని, పురోగతి ఉండదని ఉదయగిరి శాసనసభ్యులు శ్రీ కాకర్ల సురేష్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆదివారం ఉదయగిరి మేజర్ పంచాయతీలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఉదయగిరి శాసనసభ్యులు శ్రీ కాకర్ల సురేష్ పాల్గొన్నారు. ఇంటింటికి తిరిగి సుపరిపాలనలో తొలి అడుగు కరపత్రాలను అందజేశారు. ఏడాది కాలంలో కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు వివరించారు. గ్రామం మరియు వ్యక్తిగత సమస్యలను అడిగి తెలుసుకుని వాటిని పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా MLA మాట్లాడుతూ, రాష్ట్రం లోటు బడ్జెట్లో ఉన్నప్పటికీ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు తనకున్న అపార అనుభవంతో సంక్షేమానికి పెద్దపీట వేశారని తెలిపారు. గత ప్రభుత్వంలో ఉన్న వాలంటరీ వ్యవస్థను రద్దు చేసినప్పటికీ ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా సచివాలయం మరియు పంచాయతీ సిబ్బందితో సంక్షేమ పథకాలను ప్రతి గడపకు అందిస్తున్నారని తెలిపారు. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు విద్యా వ్యవస్థలో పెను మార్పులకు శ్రీకారం చుట్టారని తెలిపారు. తల్లికి వందనం ద్వారా తల్లుల ఖాతాలకు నేరుగా 13,000 రూపాయలు జమ చేయడం జరిగిందన్నారు. గత ప్రభుత్వంలాగా ఒక్క విద్యార్థికి కాకుండా ఇంట్లో ఎంతమంది చదువుతుంటే అంతమందికి 13,000 అందించిన ఘనత కూటమి ప్రభుత్వానిది అని తెలిపారు. ఆగస్టు 15 నుండి అక్క చెల్లెమ్మల కోసం జిల్లా వ్యాప్తంగా తిరిగేందుకు ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ సిహెచ్ బయ్యన్న, నాయకులు ఎస్కే రియాజ్, షఫ్రుద్దీన్, బొజ్జా నరసింహులు, నల్లిపోగు రాజా, నల్లిపోగు నరసింహులు, మట్ల రామలక్ష్మణులు, ఎంపీటీసీ సభ్యురాలు జ్యోతి తదితరులు ఉన్నారు.
015714.
నీకు హౌసింగ్ DE call చేస్తాడు మాకు. పెడుతున్నాం, ఇల్లు పెడుతున్నాం.
హౌసింగ్ वाला तुम्हें फोन करा तो जवाब दो।
నాకు కావాలి సార్.
పెట్టు, చెప్పు, పేరు చెప్పు. ఇంకెవరికైనా కావాలి ఇల్లు?
ఈయనకి పింఛన్ అంట సార్.
ఈయనకి పింఛన్.
మీకు పింఛన్ వస్తుంది కదా?
నా పింఛన్ వస్తుంది.
और रखेंगे।
100 రూపాయలు కానీ ఇస్తాను.
పింఛన్ पड़े नहीं पड़े, बस रखेंगे, अभी खोले।
సైట్ ఓపెన్ ఎస్కే?
ఎస్కే జానీ సార్. జానీ. మా నాన్న పేరు మిఠాయిగిరి ఖాజమియా.
ఫోన్ నెంబర్ చెప్పండి.
ఫోన్ నెంబర్ రాసుకోండి సార్, 944159 428.
28.
అది.
హౌసింగ్ DE call చేస్తాను నీకు, హౌస్ పెడతాడు. ఇంకెవరికైనా కావాలా హౌస్? చేసి జగన్ కాలనీ కానీ అయితే దాంట్లో పేమెంట్ ఏదైనా ఉంటే అది మాట్లాడతాడు.
తీసుకున్నారు మళ్ళీ.
ఏదైనా కూడా మా ఆయన వచ్చి మాట్లాడతాడు. ఫిక్స్ చేయమని చెప్పాను నేను. నాకు ప్లాన్ ఇవ్వాలి ఆయన. ఇష్యూ ఉంటే ఇదిగో ఇది చేయాలి, ఇది చేయాలని చెప్పి నాకు ప్లాన్ ఇవ్వాలి. అందుకోసం నేను పెట్టాను.
Sir, please sir.
మొత్తం రిపోర్ట్ ఇస్తున్నాను నాకు.